హాయ్ ఫ్రెండ్స్, మరి మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్న జింకల మాదిరిగా. సో రేట్ అడిగి తెలుసుకుని ఏం చెప్పాను అనేది. ఎంత చెప్పానన్నా?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్, ఒక లక్ష పదహైదులో ఉన్న ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నాడు. పల్లనా అన్నేసిన.
అవి చేసాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరేనా? ఆదోని
ఆదోని లోకల్. ఓకే, పేరేనా?
ఉరుకుందప్ప.
ఉరుకుందప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు అవుతాయా?
ఇదే ఇది ఎడమంక, అది భూపక్క.
అది ఎడం పక్క వస్తుంది, కుడి పక్క వస్తుంది. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
అదేం రెండు పక్కలు వస్తుంది రెండు.
అది రెండు పక్కలు వస్తుందా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది ఆరు.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది ఆరు. సో మంచి సైజులో ఉన్నాయి కదా. మీ పేరేనా?
ఉరుకుందప్ప.
ఉరుకుందప్ప కదా.